జైలు నుంచి బయటకు రాగానే థియేటర్ దగ్గరికి వెళ్లి దేవర చూసారట Jani master. So Jani master Devara theatre కి వెళ్లి సినిమాను చూసినట్టుగా తెలుస్తోంది. సో జానీ మాస్టర్ కి సంబంధించి గత కొద్ది రోజులుగా అయితే ఆయన జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. దాదాపు జానీ మాస్టర్ జైల్లో ఉండి రెండు వారాలు అయిపోతుంది. సో పద్నాలుగు రోజుల బెయిల్ పిటిషన్ తర్వాత నాలుగో తేదీ ఆయనకి హియరింగ్ ఉంది. సో ఈ నేపథ్యంలో జై జానీ మాస్టర్ జైలు నుంచి తాజాగా బెయిల్ పైన రిలీజ్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జానీ మాస్టర్ సో ఎన్టీఆర్కి సంబంధించిన తాజా సాంగ్ని మరి చూడ్డానికే వెళ్లారట. సో అవుట్పుట్ ఎలా ఉంటుందనే రెస్పాన్స్ కోసమే ఆయన థియేటర్కి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. జానీ మాస్టర్కి మరి తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అయినటువంటి ఒక అమ్మాయి తన మీద అత్యాచారం, బలాత్కారం లాంటి విషయాలు, ఇంకా బెదిరింపులు, ఫోక్సో ఇలా చాలా రకాల కేసులే పెట్టారు. అయితే మాస్టర్కి సంబంధించి తనకి మధ్య నిజంగా తను అప్పుడు మైనర్ కాదని, ఫోక్సో చెల్లదని నిరూపితమైంది. అంతేకాకుండా మాస్టర్కి సంబంధించిన విషయంలో ఈ ఇద్దరు కూడా లివింగ్ రిలేషన్షిప్లో చాలా కాలం ఉన్నమాట వాస్తవమేనని, మాస్టర్కి తనకి మనీ ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయని మరి ప్రస్తుతం నిరూపితమైన నేపథ్యంలోనే బెయిల్ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జానీ మాస్టర్ సో ప్రస్తుతం ఈ బెయిల్కి సంబంధించిన విషయంలో తాత్కాలికంగా మాత్రమే బయటకు వచ్చారు. సో ఈ కేసు నుంచి అయితే పూర్తిగా రాలేదు. అయితే ఈ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేదే తెలియాలి. ఏది ఏమైనా జానీ మాస్టర్ మన నేషనల్ అవార్డు సైతం తీసుకున్నారు. ఎంత అద్భుతమైన పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న ఆయన నిజంగా ఇంత పెద్ద తప్పు చేశారనేది ఒక పక్కన ఉంటే, లేదు ఆయన అన్యాయంగా జైలుకి పంపించారనేది మరో పక్క ఉంది. మరి ఏ విషయం అయితే ఇంకా జానీ మాస్టర్ మీడియా ముందుకు వచ్చి క్లారిటీ ఇవ్వాల్సిందే. ప్రస్తుతం అయితే ఎన్టీఆర్ మీద అభిమానంతో తన సాంగ్ని థియేటర్లో చూడాలనేటువంటి ఉద్దేశంతోనే థియేటర్కి వచ్చి దేవరా సినిమాని చూసి జానీ మాస్టర్ వెళ్తున్న దృశ్యాలు వైరల్ అవుతోంది.